టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ నిర్వహించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ స్వయంగా పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. అన్నదాత సుఖీభవ పథకంలో అర్హుల జాబితాలో తన పేరు ఉందని, దిగువ స్థాయిలో డేటాలో కనిపించడం లేదని తనకు న్యాయం చేయాలని కోరుతూ ఒక రైతు మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను కలిసి అభ్యర్థించారు. టీడీపీ కార్యాలయంలో శుక్రవారం గ్రీవెన్స్ సెల్ నిర్వహించి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. అన్నదాత సుఖీభవ డేటాలో తన పేరు కనిపించడం లేదంటూ ఒక అర్జీ వచ్చింది. అలాగే టిడ్కో గృహాలను ఇప్పించాలని, వితంతు వృద్ధాప్య పెన్షన్లకు దరఖాస్తు చేసినా ఇంకా మంజూరు కాలేదంటూ అర్జీదారులు రాజేంద్ర ప్రసాద్కు అర్జీలు సమర్పించారు.
ఈరోజు గ్రీవెన్స్ సెల్లో ఒకటి అన్నదాత సుఖీభవ సంబంధించిన డేటా ఉన్నా కూడా కింద స్థాయిలో ఆ డేటా డిస్ప్లే జరగట్లేదని చెప్పి, అదేవిధంగా వితంతు పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్స్ కొరకు దరఖాస్తులు చేసుకున్నాం, అవి రాలేదు అంటే కొత్తగా పెన్షన్స్ ఇంకా ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దీంతోపాటు ఇల్లు కూడా అడుగుతూ ఉన్నారు. ఆ గతంలో వాళ్ళు ఏదైతే టిడ్కో ఇళ్ళకి కట్టి ఉన్నారో ఆ కట్టిన ఇల్లు ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నారు. వాటిని కూడా ఒక సంవత్సరం లోపల పదిహేడు లక్షల ఇల్లుని చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకుడైనటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇవ్వాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ పదిహేడు లక్షల ఇళ్ళలో ఐదు లక్షల ఇళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఆ టిడ్కో ఇళ్ళని పూర్తి చేసి ఇవ్వటం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇదే విధంగా ప్రతి వారం ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేమందరం కూడా పార్టీ పరంగా, తెలుగుదేశం పార్టీ పరంగా, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందరం అందుబాటులో ఉంటాం. సమస్యలు ఉంటే సమస్యల పరిష్కారం కోసం మేము ఆ సమస్యలను పరిష్కరించేందుకు మేము అందరం కూడా సిద్ధం.